and we, uh, we wanted to conduct a session on drug abuse and other powers people who are actively participating in majorly uh, the purpose of this meeting is and uh, you know we will also define the roles and responsibility of stakeholder uh, it's a coordinating meeting and uh, idea is to how to control the drug minutes where drug is reaching to nook and corner and until and unless everybody work hard uh, the problem will not be resolved so the problem is actually in front of us, but it is just a little bit hidden. that's the only thing. there is a one curtain is there. if you remove the curtain, problem will be visible to everyone. so what is happening behind the curtain? wherever uh, vulnerable communities live, or youth live, especially school and education institution, uh, there the drug abuse is happening. that is known as the end consumer. Similarly, the suppliers are using facilities from buses, other transportation medium, then they are basically you know using those clandestine means and supplying. And also many drug stores also, because they may fear that regulatory functions or societal pressure may not be up to the mark. So they are also basically doing it. So what is happening? Even though the things are hidden but with certain degree they also are in open also so the purpose of today's meeting is and that's why RTO's role your role is very very important that there has to be some responsibility accountability of people now suppose if in our chitur uh, there are five degree colleges and five government degree colleges are there that means principals have to take responsibility ఇట్స్ నాట్ లైక్ ప్రిన్సిపల్ ప్రిన్సిపల్కి ఎనోట్ చేయడం సార్ నాకు తెలియదు ఎవరు ఏం చేస్తున్నారు అతను బేసిక్లీ ఒక సిస్టమ్ పెట్టలేకపోతే అతను అడ్రస్ చేయలేకపోతే అక్కడ స్టాఫ్కి డ్యూటీ ఇవ్వలేకపోతే పేరెంట్స్ ఆర్ చిల్డ్రన్స్ కౌన్సిలింగ్ చేయలేకపోతే ఈ కెనోట్ చేయడం సొసైటీ ప్రాబ్లం యాజ్ వొకేషనల్ ఆఫీసర్ ఈస్ ఆల్సో ధేయర్ ఐ రిక్వెస్ట్ ఆల్ ఆడియోస్ గ్యాట్ కైండ్లీ కాల్ ప్రైవేట్ డిగ్రీ కాలేజ్ ప్రిన్సిపల్స్ ఆన్ మేనేజ్మెంట్ అండ్ డిగ్రీ అండ్ యాజ్ వెల్ యాజ్ జూనియర్ కాలేజెస్ బికాస్ లెవెన్త్ ట్వెల్త్ ఇస్ ఆల్సో వెరీ ఇంపార్టెంట్ సో సయ్యద్ కూడా ఎప్పుడైనా ఆడియో షెడ్యూల్ ఇస్తారు మీరు ఆడియోస్తో కోఆర్డినేట్ చేసి డిఎస్పీస్ ఆడియోస్ మీటింగ్లో పార్టిసిపేట్ చేస్తారు దీంతో పేపర్లో రాస్తారు ఇది మీ ఇన్స్టిట్యూషన్లో అబ్యూజ్ జరిగితే మీరు కంట్రోల్ చేయలేకపోతే మీ బాధ్యత ఉంటుంది మీరు ఖచ్చితంగా టీచర్స్ అపాయింట్ చేయాలి సీనియర్ ఆఫీసర్స్ అపాయింట్ చేయాలి మీరు ఖచ్చితంగా హాస్టల్లో ఒక సైకట్రిస్ట్ ప్రైవేట్ సైకట్రిస్ట్ ఉన్నారు డాక్టర్స్ ఉన్నారు వాళ్ళ ద్వారా సెషన్స్ కండక్ట్ చేయాలి పిల్లలకి మీరు ఖచ్చితంగా ఎవరెవరు వనరబుల్ స్టూడెంట్స్ ఉన్నారు వాళ్ళ పేరెంట్స్ మీటింగ్ చేయాలి ఖచ్చితంగా ఏమేమి హానిలు ఉంటాయి ఏమేమి చట్టలు ప్రొవిజన్స్ ఉన్నాయి చెప్పాలి ఒక యూత్ లైఫ్ ఖరాబ్ అవుతుంది చెప్పాలి ఓకే సో బిఫోర్ దిస్ ఇస్ ఏ యూనో క్వార్టర్లీ మీటింగ్ టు హూ బిఫోర్ వి డూ దిస్ మీటింగ్ We would request RDOs that you have done this meeting and you have basically given in the formal proceeding and you have told them in writing. ఎవ్రీ మంత్ కనీసం ఒకసారి మనం టైం స్పెండ్ చేసి పెట్టుకోవడానికి మనం తెలియజినాం ఏవైతే సరే ఈ డ్రగ్స్ కన్సంక్షన్కి వెళ్తున్నాయో దే ఆర్ వెరీ ఆర్గనైజ్ మనము టాప్ టు బాటమ్ తీసుకున్నట్లయితే ఫ్రమ్ ద ప్లేస్ వేర్ దే ఆర్ ఇదర్ గ్రోన్ ఆర్ మ్యానుఫ్యాక్చర్డ్ సపోజ్ మనకి రెండు రకాలు ఉన్నాయి నార్కోటిక్స్ అండ్ సైకోట్రోపిక్ సబ్స్టెన్సెస్ కొన్ని గాంజా పోప్ కాఫీ ఇలాంటివన్నీ పండుతున్నాయి నెక్స్ట్ అక్కడి నుంచి కూడా మనకి ఎండ్ కన్జ్యూమర్ ఈవెన్ టు ద రిమోటెస్ట్ పార్ట్స్ ఆఫ్ ద విలేజెస్ కూడా వెళ్తున్నాయి గా మ్యానుఫ్యాక్చర్ డ్రగ్స్ ఏవైతే సరే కెమికల్ లాబొరేటరీస్ ఫార్మస్ ఫార్మాస్యూటికల్స్ లాబొరేటరీస్ వీటిలో అయితే మ్యానుఫ్యాక్చర్ అవుతున్నాయో అవి కూడా ఎండ్ కన్జ్యూమర్ వెళ్తున్నాయి సో దే ఆర్ వెరీ ఆర్గనైజ్ ఫ్రమ్ టాప్ టు బాటమ్ ఎక్కడో మ్యానుఫ్యాక్చర్ అవుతాయి అండ్ దే రీచ్ టు ద రిమోటెస్ట్ పార్ట్స్ ఆఫ్ ద స్కూల్స్ అండ్ కాలేజెస్ దట్ ఈస్ ద మెయిన్ మ్యానేజ్ సో వెన్ దే ఆర్ వెరీ మచ్ ఆర్గనైజ్ వీ షుడ్ బి సిమిలర్లీ మనం వీ లాట్ ఆఫ్ మెకానిజమ్స్ మన దగ్గర చాలా మెన్ పవర్ ఉంటుంది యాజ్ ఏ హోల్ అంటే సింగిల్ డిపార్ట్మెంట్ కెనాట్ కంట్రోల్ ఎవ్రీథింగ్ ఎట్ వన్స్ సో ఇంత డీప్గా ఉన్న నెట్వర్క్ని మనము కంట్రోల్ చేయడానికే ఈ నార్కోటిక్స్ కోఆర్డినేషన్ అనేది స్టార్ట్ చేయడం జరిగింది దీనిలో ఆల్మోస్ట్ టెన్ టు ఫిఫ్టీన్ డిపార్ట్మెంట్స్ ఎప్పుడు మంత్కి ఒకసారి మీట్ అయ్యి మనకి కోఆర్డినేషన్ ఉన్న ప్రాబ్లమ్స్ ఏంటి దాన్ని మనం ఎలా సాల్వ్ చేయాలి నెక్స్ట్ వన్ మంత్కి లేదా నెక్స్ట్ పార్టిసిపేట్ చేసి మనకి వాట్ ఈస్ ద ప్లాన్ ఆఫ్ యాక్షన్ అని చేసుకుంటే ఎట్లీస్ట్ వీ కెన్ సమ్హౌ కంట్రోల్ కాలేజ్లో కూడా ఈగల్ క్లబ్స్ అనేది ఫామ్ అవుతారు అండ్ దీనిలో టోటల్గా టెన్ మెంబర్స్ ఉంటారు ఫస్ట్ వన్ డైరెక్ట్ ఎవరైతే హెడ్ మాస్టర్ కానీ ప్రిన్సిపల్ కానీ వీళ్ళు ఉన్నారో వాళ్ళు నామినేట్ చేసిన ఒక సీనియర్ టీచర్ కానీ లెక్చరర్ కానీ ఎవరైనా ఒకళ్ళు ఉంటారు అలానే వాళ్ళకి సెకండరీగా సపోజ్ తను లీవ్ పెట్టడం కానీ ఏదన్నా ఆర్గనైజ్ చేసుకోవడం కష్టం అయితే వాళ్ళకున్న వర్క్ పడడానికి వన్ మోర్ అసిస్టెంట్ టీచర్ కానీ ఎవరైనా జూనియర్ లెక్చరర్ కానీ ఉంటే వాళ్ళు సపోర్టింగ్ స్టాఫ్గా వాళ్ళు కోఆర్డినేట్ చేసుకోవడానికి వన్ మోర్ పర్సన్ సో టోటల్గా ఓవరాల్ ఇద్దరు టీచర్స్ ఉంటారు ఒకళ్ళని క్లబ్ కోఆర్డినేటర్ ఇంకొకళ్ళు అసిస్టెంట్ కోఆర్డినేటర్ అంటారు సో వీళ్ళకి సపోర్టివ్గా ఓవరాల్గా ఎయిట్ మెంబర్స్ ఎయిట్ స్టూడెంట్స్ ఇస్తున్నారు సపోజ్ ఇఫ్ ఇట్ ఈస్ ఏ అంటే గర్ల్స్ బాయ్స్ అందరూ ఉండేటట్లయితే ఫోర్ మెంబర్స్ ఫ్రమ్ గర్ల్స్ ఫోర్ మెంబర్స్ ఫ్రమ్ బాయ్స్ టోటల్గా ఇద్దరు టీచర్స్ ఫోర్ ప్లస్ ఫోర్ ఉంటారు అది కాకుండా ఓన్లీ గర్ల్స్ ఎడ్యుకేషన్ ఆర్ బాయ్స్ ఎడ్యుకేషన్ అయితే రిమైనింగ్ మెంబర్స్ వాళ్లే ఉంటారు సో టోటల్గా ఎయిట్ మెంబర్స్ స్టూడెంట్స్ నుంచి ఇద్దరు టీచర్స్ దగ్గర నుంచి ఉండడం ఈ ఈగల్ క్లబ్స్ ఫామ్ చేస్తున్నారు ఎలాగైతే సరే మనము యాంటీ ర్యాగింగ్ కమిటీస్ ఫామ్ చేశారు దే ఆర్ వెరీ ఎఫెక్ట్ సిమిలర్గా ఈగల్ క్లబ్స్ ను ఫామ్ చేసేసి వీటిని కూడా ఎఫెక్టివ్ చేద్దామనే ఉద్దేశంలో ఉన్నారు దీనిలో ఫస్ట్ ఇన్ఫర్మేషన్ ఎవరైతే ఎక్కువ షేర్ చేసేసి ఆ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్లో ఏదైతే సరే నెగిటివిటీ లేకపోతే ఇట్లాంటి డ్రగ్స్ అబ్యూస్ ఉందనుకో దాన్ని కంట్రోల్ చేసే ఉద్దేశంతో చేయడం జరిగింది